దేవుని బిడ్డలారా, నువ్వు రక్షించబడ్డావంటే నీ కొరకు కదా కొరడా దెబ్బలు, ముండ్ల కిరీటం కదా, పక్కలో బల్లెం, చేతులలో మేకులు, కాళ్ళల్లో మేకులు, సిలువలో యాగమై నీ కొరకు కార్చాడు, వెల ఇచ్చి కార్చాడు. నీవనుకుంటున్నావు ఉచితం, కానీ నీకు ఉచితాన్ని ఎవరిచ్చారంటే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఉచితము పొందుకున్న నీవు దేవునిలో నమ్మకంగా ఉండాలి, దేవునిలో పరిశుద్ధత కలిగి ఉండాలి, దేవునిలో నువ్వు పరిపూర్ణత చెందాలి, దినదినము నీవు పరిపూర్ణత చెందాలి కదండి. దేవుడు నిన్ను ఆశీర్వదించబడినట్లుగా నువ్వు జీవించాలి. నువ్వు జీవిస్తేనే ఆ ఆశీర్వాదంలోకి నువ్వు వెళ్ళగలుగుతావు. కనుక యేసు క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితంగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. ఈరోజు నేను నీతిమంతుడని, నువ్వు నీతిమంతురాలు అని, నువ్వు నీతిమంతుడవని తీర్చబడుతున్నావంటే నీ తెలివి కాదు, నీ శక్తి కాదు, నీ డబ్బు కాదు, నీ హోదా కాదు. ఆయన వెల ఇచ్చి రక్తం కార్చి చనిపోయి తిరిగి మూడో దినాన లేచాడు. ఆ దానిని బట్టి నీకు ఉచితమైన విలువ వచ్చింది అనమాట. హల్లెలూయా. ఉచితమైన రక్షణను పొందుకొని ఈ దినాన నీ పిల్లలు నీవు సంతోషంగా ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.